తేడా ఇక్కడ.
మిల్క్ డైరీల దగ్గర ఆగుతుందా గొడవ ఇది అనేది ఒకటి ఇప్పటివరకు మనం మాట్లాడుకున్నాం. ఓకే, సిట్ గనక ముందుకు వెళ్తే దీని వెనక ఎవరున్నారు, అసలు కుట్రదారులు వాంటెడ్గా కలిపారా లేదనేది అయితే మెయిన్ విషయం తేలాలి. కానీ ఇక్కడ లడ్డూ డిమాండ్ అయితే ఎక్కడా తగ్గలేదు. ఈరోజు ఈరోజు నిన్న తీసుకున్న రిపోర్టు వెళ్ళి వాళ్ళ పత్రికలు వచ్చింది చూసుకుంటే రోజుకు మూడు లక్షల వరకు లడ్డూలు అమ్ముడుపోతున్నాయి, ఏమాత్రం అసలు తగ్గలేదు. ప్రజలు ఎవరు అంటే ఆ హిందుత్వానికో లేదంటే ఒక అపవిత్రత అనే కాన్సెప్ట్కో ఈ అంశం దెబ్బ తగలలేదు, హిందూ మనోభావాలు ఎక్కడా దెబ్బ తీయలేదు అని చెప్పాలనుకుంటుందా, లేదంటే నిజంగా లడ్డూ కాబట్టి ప్రజలు ఆ విషయాన్ని పెద్దగా పట్టించుకోవట్లేదు అనుకోవాలి. ఈ వారంలో ఇరవై మూడు లక్షలంతో ఈ ఇష్యూ వచ్చిన తర్వాత ఇరవై మూడు లక్షల వరకు లడ్డూలు విక్రయించారనేది వాళ్ళ జ్యోతి రాసింది.
ఇప్పుడు బేసిక్గా రోజుకు మూడున్నర లక్షల లడ్డూలు అమ్ముతారు.
అమ్ముతారు, అవును,
ఈ లడ్డూలలో ఈ కల్తీ జరిగిపోయింది అన్నటువంటి భయంతో కొనడం మానేసి అంత అమాయకుడు హిందువు కాదు.
ప్రసాదంగా చూస్తారు కాబట్టి కొన్న ఆపరు.
పా చేస్తే ఆ పాపాత్ముడు ఆడెవడో శిక్షకు గురవుతాడు, భగవంతుడు చూసుకుంటాడులే అనుకుంటారు.
అవును అవును.
అదే సందర్భంలో అప్పుడెప్పుడో కలిసింది కాబట్టి వాళ్ళ కొనడం మానేస్తామనే అంత అమాయకత్వం హిందువుల్లో లేదు. రెండవది, ఏదున్నా దేవుడు చూసుకుంటాడనేటటువంటి నమ్మకమే ఉంది. ఇంకొకటి, కొంత నిర్లిప్తత కూడా ఉంటుంది మనకి. ఇది ఇది ఒక అందుకు చైతన్యం ఓ రకంగా నిర్లిప్తత. ఫర్ ఎగ్జాంపుల్, కొంతమంది ఆ మధ్యన ఉత్తరప్రదేశ్లోనూ ఇంకో చోట ఇంకో చోట.